తెలుగు ఏదో లోపలికి వెళ్ళి చెక్ చేస్తే ఎలా ఉందనేది మేము సైట్ మాది కెమెరా కంపెనీ కెమెరా అది అనమాట. కెమెరా లోపలికి వెళ్ళి చెక్ చేసి ఎలా ఉందనేది ఎస్టిమేట్ మొత్తం చూసుకొని వచ్చాం. అయితే ఇప్పుడు ఏంటంటే అక్కడ ఒక బ్లాకేజ్ ఉందన్నమాట వెంటిలేషన్. ఆ బ్లాకేజ్ దాటి మేము వెళ్ళలేకపోయాం ముందుకి, ఎందుకంటే అది రిస్కీగా ఉందన్నమాట. అతన్ని ఈ బ్లాకేజ్ అడ్డు తీస్తే ఇంకా రెండు వందల మీటర్లు ముందుకెళ్ళి అక్కడ నుంచి మేము యాక్సెస్ చేస్తామని చెప్పి చెప్పే చెప్పడం జరిగింది ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి, ఇంకా ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళకి. మేము ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ రెండు వందల ఎక్కడైతే మిషన్ ఉందో, మిషన్ మనకి ఎక్కడైతే ఇరుక్కొని ఉందో దాన్ని టూ హండ్రెడ్ మీటర్స్ ముందు దాకా వెళ్ళాం. ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్తే అది మిషన్ మనకి కనబడుతుంది అన్నమాట. దాని ముందు దాకా వెళ్ళాం. ఏంటన్నా అదే అది మాకు ఇది ముందు టూ హండ్రెడ్ మీటర్స్ ముందు ఉన్న బ్లాకేజ్ క్లియర్ అవుతే గానీ అది ముందుకి మేము ముందుకెళ్ళి దా- దాన్ని బట్టి చెక్ చేయలేము అన్నా. ఎందుకంటే ఆ two hundred meters already army వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు బై మాన్యువల్ వెళ్ళి చెక్ చేశారు. కానీ ఇప్పుడు వెళ్ళడానికి ఏమవుతుందంటే అది కొంచెం రిస్కీగా ఉందన్నమాట, వెళ్ళడానికి అవ్వట్లేదు అక్కడ నుంచి. అందుకు అది క్లియర్ చేస్తే అది క్లియర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నా, దాన్ని బట్టి మేము ముందుకెళ్ళి ఫ్యూచర్ ప్లాన్ చేస్తాం మళ్ళీ రేపు. ఏంటన్నా అది నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేను అన్న, ఎందుకంటే అది నా చేతిలో లేదు కాబట్టి అది ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు చెప్పగలుగుతారన్న.
Yeah, I am not authorized. Yeah.
क्या है सर आप
अभी इशू तो है, ठीक है, वो डेब्री पूरा अंदर भरा हुआ है, ठीक है, उसको क्लियर कर पाएगा तभी आगे जा पाएंगे हम लोग।
आप प्लेस क्या है सर और वो कैमरा को जो आप ले वगैरह लेके गए ना?
नहीं, अभी क्या है, अभी वो अंदर जा नहीं पा रहा है, ठीक है, वो डेब्री आगे पूरा क्लियर करना पड़ेगा तभी हम लोग आगे जा पाएंगे। अभी कैमरा आगे नहीं गया।
आपने नहीं गया। अपना सिचुएशन ऑफिसर क्या बोल रहे सर आप?
वही मतलब आप पहले डेब्रीज पूरा क्लियर करना पड़ेगा, क्लियर करने के बाद ही वो कैमरा जा पाएगा। Okay, thank you.
कितने डिस्टेंस है सर आपके?
हाँ,
कितने डिस्टेंस तक गए आप?
एक एकदम एंड तक गया था, थर्टीन पॉइंट सेवन तक, मतलब बारह मीटर बारह किलोमीटर ये गया, हम लोग दो किलोमीटर पैदल चल के गया, मतलब चौदह किलोमीटर तक चला गया था। फिर आगे जाके जो डेब्रिस भरा है वो डेब्रिस आगे जाके क्लियर करेगा, फिर होगा।
बोले साहब, आपका नाम?
दो दिन।
తెలుగు ఏదో లోపలికి వెళ్ళి చెక్ చేస్తే ఎలా ఉందనేది మేము సైట్ మాది కెమెరా కంపెనీ కెమెరా అదనమాట. కెమెరా లోపలికి వెళ్ళి చెక్ చేసి ఎలా ఉందనేది ఎస్టిమేట్ మొత్తం చూసుకొని వచ్చాం. అయితే ఇప్పుడు ఏంటంటే అక్కడ ఒక బ్లాకేజ్ ఉందన్నమాట వెంటిలేషన్. ఆ బ్లాకేజ్ దాటి మేము వెళ్ళలేకపోయాం ముందుకి, ఎందుకంటే అది రిస్కీగా ఉందన్నమాట. అతన్ని ఈ బ్లాకేజ్ అడ్డు తీస్తే ఇంకా రెండు వందల మీటర్లు ముందుకెళ్ళి అక్కడ నుంచి మేము యాక్సెస్ చేస్తామని చెప్పి చెప్పే చెప్పడం జరిగింది ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి, ఇంకా ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళకి. మేము ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ రెండు ఎక్కడైతే మిషన్ ఉందో, మిషన్ మనకి ఎక్కడైతే ఇరుక్కొని ఉందో దాన్ని టూ హండ్రెడ్ మీటర్స్ ముందు దాకా వెళ్ళాం. ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్తే అది మిషన్ మనకి కనబడుతుంది అన్నమాట. దాని ముందు దాకా వెళ్ళాం. ఏంటన్నా అదే అది మాకు ఇది ముందు టూ హండ్రెడ్ మీటర్స్ ముందు ఉన్న బ్లాకేజ్ క్లియర్ అవుతే గానీ అది ముందుకి మేము ముందుకెళ్ళి దా- దాన్ని బట్టి చెక్ చేయలేము అన్న. ఎందుకంటే ఆ two hundred meters already army వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు బై మాన్యువల్ వెళ్ళి చెక్ చేశారు. కానీ ఇప్పుడు వెళ్ళడానికి ఏమవుతుందంటే అది కొంచెం రిస్కీగా ఉందన్నమాట, వెళ్ళడానికి అవ్వట్లేదు అక్కడ నుంచి. అందుకు అది క్లియర్ చేస్తే అది క్లియర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నా, దాన్ని బట్టి మేము ముందుకెళ్ళి ఫ్యూచర్ ప్లాన్ చేస్తాం మళ్ళీ రేపు. ఏంటన్నా అది నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేను అన్న, ఎందుకంటే అది నా చేతిలో లేదు కాబట్టి అది ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు చెప్పగలుగుతారన్న.